మేము మీకు ఇచ్చేస్తారు. అది మేము పెన్ డ్రైవ్లో కానీ మెమరీ దాంట్లో కానీ ఎక్కించుకొని మళ్ళీ మేము మీకు ఇచ్చేస్తాం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా సీజ్ చేయరు. ఇది తప్పు. ఎందుకంటే కొంతమంది చూడటం కూడా మాకెందుకు న్యూసెన్స్ అనుకోని చెప్పేసి కొంతమంది అఫీషియల్ అట్లా అంటున్నారు తప్ప అది తప్పు. ఎందుకంటే మీ దగ్గర అఫెన్స్ అయినా మిగతా వాళ్ళ దగ్గర అఫెన్స్ అయినా కూడా మీరు పెట్టిందే కదా, బయట నుంచి పోయినప్పుడే కదా మనకు ఐడెంటిటీ వచ్చేది. అది రాంగ్.
సో ఇప్పుడు కొంత ఇబ్బంది ఉంటుందండి, నో డౌట్. ఎందుకంటే ఏది ఇబ్బంది లేకుండా, అంటే ఇప్పుడు డివిఆర్ పెట్టిన దగ్గర ఆల్రెడీ మన స్టాఫ్ చెప్పినాం, అందరికీ హార్డ్ డిస్క్లు ఇచ్చినాం, పెన్ డ్రైవ్లు ఇచ్చినాం. సో రిపీటెడ్గా రిపీటెడ్గా డిస్టర్బ్ చేయొద్దు అనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఫ్యామిలీస్ ఉన్న ఇంటి దగ్గర, లేకపోతే మోస్ట్లీ ఇంటి దగ్గర ఏదో ఒక ఇంట్లో పెట్టి ఉంటాం. అలాంటప్పుడు మన సిబ్బంది పోయినా కూడా కొన్నిసార్లు ఇబ్బందిగా ఉంటారు కాబట్టి మనం హార్డ్ డిస్క్లు ఇచ్చినాం. దానికి అలాంటిది మినిమం మినిమం మినిమల్ ఇన్కన్వీనియన్స్ కలిగేటట్టే, అస్సలే కలగదని అనను. బట్ అక్కడికి వచ్చినప్పుడు కనీసం మనం డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా టైం పడుతుంది. సో ఆ ప్రాసెస్లో మీకు మేము దాన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం. ఇంకా టెక్నికల్గా ఏం సపోర్ట్ ఇవ్వాలో మన టీమ్స్కి ఇస్తాం. మీరు ఒకటే ఏంటంటే మీరు ఒకటి కంకణం కట్టుకోండి, ఒకటి ప్రతిజ్ఞ పూనండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి మీ ఏరియాలో ఉన్నటువంటి పది మందిని, పది మంది కావచ్చు, లోకా కాలనీ కావచ్చు, వాళ్ళందరినీ ఏకం చేసి ఒక పది సీసీటీవీలు మెయిన్గా మీ కాలనీకి entry exit entry exit cover అయ్యేటట్టు. ఓ ఎవరైనా ఇల్లుకు పెడుతున్నారు, ఒక నాలుగైదు కెమెరాలు పెట్టుకుంటూ, ఒక రెండు కెమెరాలు రోడ్ వైపు చూసేటట్టు. ఒకవేళ షాపుకు పెట్టుకుంటున్నారు, షాప్లో పెట్టుకుంటారు, బట్ అలా వరండా వరకే పెడతారు. అట్లా కాకుండా కొంచెం రోడ్ కవర్ అయ్యేటట్టు. కొంచెం రోడ్ కవర్ అయితే ఏమవుతుంది అని అంటే మనకి ఏది ట్రాక్ చేసుకోవడానికి, ఎవరు మూమెంట్ అయినా ట్రాక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నైట్ టైం షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే లైట్లు బంద్ చేసిపోయే క్రమంలో ఆ డివిఆర్ అది కూడా బంద్ చేసిపోతారు. అట్లా చేయకుండా పోతే ఒక నెలలో ఐదారు యూనిట్లు పెరుగుతుందేమో అది. ఎందుకంటే మీరు కూడా నేను సమాజానికి తోడ్పాటును అందిస్తున్నా అనేది మనసా వాచా కర్మని అనుకోవాలి. అనుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. ఓకే, దీనివల్ల నాకు ఐదు యూనిట్లు తగ్గుతాయి అంటే తగ్గుతాయి. అట్లా భావించకుండా మీరందరూ పోలీస్కి సహాయకారిగా ఉంటారని కోరుకుంటూ, సో మా సిబ్బంది మాదాపూర్ సిసిఎస్లో ఈ ఈ ప్రాసెస్లో రెండు వందల ముప్పై ఐదు ఫోన్లని రికవరీ చేసినారు. బాలానగర్ సిసిఎస్ రెండు వందల మూడు ఫోన్లు, మేడ్చల్ సిసిఎస్ నూట ఎనభై ఐదు, రాజేంద్ర నగర్ సిసిఎస్ నూట అరవై ఆరు, శంషాబాద్ సిసిఎస్ నూట యాభై ఒకటి, మేడ్చల్ జోను ఒక అరవై ఐదు ఫోన్లు, బాలానగర్ జోను ఇరవై మూడు ఫోన్లు, IT cell ఒక అరవై ఫోన్లు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా దీని వెనకాల మామూలుగా మనకు ఒక్క ఒక కాలు మాట్లాడడానికే కుదరదండి. ఒక్క ఫోన్ వెనకాల పదిసార్లు మాట్లాడితే వచ్చిందండి, గుర్తుపెట్టుకోండి. పదిసార్లు మాట్లాడితే ఇరవై సార్లు మాట్లాడితే వచ్చింది. కొంతమంది మేము ఫోన్ చేయంగానే సేమ్ ఇంతకుముందుకు పెద్ద ఆయన అన్నట్టు ఫస్ట్ సైబర్ ఫ్రాడ్స్టర్ అనుకుంటారు. అసలు నా నెంబర్ ఎట్లా తెలిసింది మీకు, కన్ కన్ఫ్యూజ్ అవుతారు. సో వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసుకోవడం, ఈ ఫోన్ వాడకపోవడం, వంద ఫో వంద కాల్స్ మాట్లాడితే పది పది డిటెక్ట్ అవుతాయండి. అంత శ్రమ కోర్చినారు. సో దయచేసి మీరందరూ కూడా యూనిఫామ్ లేనటువంటి పోలీస్ పాత్ర పోషిస్తారని నేను కోరుకుంటూ, ఇదే విధంగా సిఈఐఆర్ మొబైల్ గురించి మీరు విస్తృతంగా ప్రచారం చేసి మీ లొకాలిటీలో ఎవరికి పోయినా ఈ విధంగా మనం సహాయం పొందొచ్చు అనే కాన్ఫిడెన్స్ ఇస్తారని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మా గౌరవ సిపి గారికి, అదేవిధంగా మీ అందరికీ కూడా మీడియా మిత్రులకు మరొకసారి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. చేసేటట్టు ఒక సమాచారాన్ని చేరవేసేటట్టు అది కూడా మీరు పోలీసుగా, యూనిఫామ్ లేని పోలీసుగా బాధ్యతలు తీసుకోవడమే అవుతుంది. ఇక ఈ సీసీటీవీ అనేది నేను ఇంత ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వెయ్యి మంది వచ్చారు, మీరు తలా మీరు పది, మీ వెయ్యి మంది పది పది అంటే మీరు ఒక్కరే కాకుండా మీ యొక్క లొకాలిటీలో ఉన్న వాళ్ళు పది మందిని దగ్గరికి తీర్చి తలా పది వేసినా పదివేల కెమెరాలు అవుతాయండి. సో దయచేసి మిత్రుడు ఆయన ఇప్పుడు ఆయన యొక్క బాధ్యతని పోలీసు యూనిఫామ్ లేని పోలీసుగా నెరవేర్చాలనుకుంటున్నారు. ఎంతమంది వేయించగలుగుతారు? చేయలేవటండి. ఎందుకు పది చాలా మంది ఖచ్చితంగా మీరు దీన్ని ఒక ప్లేట్గా తీసుకోండి, ప్రతిజ్ఞగా తీసుకోండి. ఎందుకంటే మనం మనకు తోడ్పాటు అంద అందిస్తుంది, సమాజానికి ఉపయోగపడుతుంది, పోలీస్కి కూడా మీరు సహాయకారిగా ఉన్నట్టు ఉంటుంది. Thank you brother. ఇవ్వండి.
హలో. సో మా అపార్ట్మెంట్లో ఒకసారి మేము అందరూ కలిసి సీసీటీవీ ఇన్స్టాలేషన్ చేసినప్పుడు సీసీటీవీ ఇన్స్టాలేషన్ చేస్తున్నప్పుడు మొత్తం అన్ని కారిడార్స్, అన్ని బాల్కనీస్, ఎవ్రీథింగ్ మేము కవర్ చేసాము. కానీ ఒక గేట్ ఎంట్రన్స్ దగ్గర బయటికి వ్యూ చేస్తూ ఒక కెమెరా పెట్టాల్సిన టైంలో మా అసోసియేషన్లో కొంతమంది వద్దు, రోడ్ ఫేసింగ్ కవర్ చేసిందంటే if there is any incident జరిగితే బయట ఒకవేళ, సో పోలీసులు వచ్చి మీ మొత్తం డీవీఆర్, మెమరీ మొత్తం సీజ్ చేస్తారు and it will become evidence in the case. ఏదైనా కేసు జరిగితే అప్పటిదాకా మీ డీవీఆర్ అనేది రిలీజ్ అవ్వదు. So better internal apartment association లోపల మాత్రమే కెమెరాస్ కవర్ చేసుకోండి. పబ్లిక్ రోడ్స్లోకి ఫేస్ చేస్తూ కెమెరా పెట్టారంటే it will be always seize అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఏదైనా కేసులో ఎవిడెన్స్ అవుతే మీ మీ కెమెరా కానీ అని చెప్పాను. సో ఇది ఎంతవరకు నిజం?